Hi friends, welcome to my channel. ఈరోజు నేను chicken pakodi చేస్తున్నాను. దానికోసమని ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, బోన్లెస్. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రం చేసి వాటర్ లేకుండా ఒక గిన్నెలో వేసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, గరం మసాలా ఒక స్పూన్, ఒక స్పూన్ మైదా పిండి, ఒక రెండు ఎగ్స్ కొట్టి వేసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక చిన్నది ఆనియన్ పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. ఒకసారి మళ్ళీ మొత్తం అన్నీ కలిసేలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్క పీస్లా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే ముక్క మంచిగా ఉడుకుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి చికెన్ ఫ్రై. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you for watching.